సార్.
నమస్కారం కీర్తి.
సార్, Education Policy అంటే ఏంటి? దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మనకి బేసిక్గా ఏ దేశంలో అయినా కూడా మనము అంటే with respect to India we are talking, మనకి హయ్యెస్ట్ రెఫరెన్స్ బుక్ ఏంటంటే, అంటే దేశం ఎలా ఉండాలి అనే దానికి కాన్స్టిట్యూషన్ ఫస్ట్ ఇంపార్టెంట్ మనకి. సంవిధానం అంటాం, భారత సంవిధానం. దాని ప్రకారంగా మనం కొన్ని చట్టాలు చేసుకున్నాము. పాత చట్టాలు బోల్డు ఉన్నాయి, ఎప్పటికప్పుడు వాటిని we are replacing. అంటే కాలము చెల్లిన అనేసి ఒకటి ఉంది. కొన్ని నాణాలు కూడా, కరెన్సీ కూడా పాతవి చెల్లవు ఇప్పుడు, సో కొత్తవి. అట్లా కాలం చెల్లినటువంటి చట్టాలను తీసేసి కొత్తవి పెట్టుకున్నాము. సో ఫస్ట్ సంవిధానము, దాని కింద చట్టాలు. చట్టాలు రెండు రకాలు మనకి, రెండు రకాల మూడు రకాల ప్రభుత్వాలు ఉన్నాయి దేశంలో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు, స్టేట్ గవర్నమెంట్స్, లోకల్ బాడీస్ అంటే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీస్, ఇవన్నీ. This is a three tier structure of the government what we run. ఈ చట్టాలే కాకుండా మినిస్ట్రీస్, ప్రభుత్వంలో మినిస్ట్రీస్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, స్టేట్ గవర్నమెంట్లో, లోకల్ బాడీస్ పక్కన పెడితే అవి చిన్న ఆపరేషన్ లెవెల్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు చట్టాలు చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసుకోవచ్చు, స్టేట్ గవర్నమెంట్స్ కూడా చట్టం చేసుకోవచ్చు. మినిస్ట్రీస్ ఉంటాయి, ఒక్కొక్క అంశాన్ని బట్టి హోమ్ మినిస్ట్రీ.